Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలంటూ దేశవ్యాప్త సమ్మెకు పిలుపులో భాగంగా ఆత్మకూరు ప్రాంతంలోని సిఐటియు అనుబంధ కార్మికుల ఆధ్వర్యంలో ఆత్మకూరులో నిర్వహించిన ర్యాలీ ఆర్టీసీ డిపో ప్రాంతం నుండి మున్సిపల్ బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలందరూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక రంగం కదం దొక్కింది. ప్రధానంగా స్కీమ్ వర్కర్లు బయటకు వచ్చి మమ్మల్ని కనీస వేతనాలు ఇవ్వండి, పర్మనెంట్ చేయండి, మాకు జీవన వృత్తిని మెరుగుపరచండి అని చెప్పి నినాదాలతోటి ఈరోజు ఆత్మకూరు పట్టణంలో ఒక పెద్ద ప్రదర్శన జరిగింది. ప్రజాతంత్రవాదులుగా ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకోపోవడం కోసం మేము ఈ స్కీమ్ వర్కర్లకి, కార్మికులకి అండగా ఉంటాం. దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క సమ్మెను జయప్రదం చేసినటువంటి కార్మికులందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.